ప్రైజ్ the lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వే టు హెవెన్ మినిస్ట్రీస్ ద్వారా గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతి ఆగస్ట్ పదిహేను పదహారు తారీఖుల్లో ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీలో అనేకులకి ఈ విషయం తెలుసు. అయితే మరి ఈ సంవత్సరం కూడా ఆగస్టు పదిహేను పదహారు ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. గనుక ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. గడిచిన సంవత్సరాల్లో దేవుని చేత బహు బలంగా వాడబడిన అనేక మంది దైవజనులు ఈ స్థలంలోనికి రావడం జరిగింది. గనుక ఇంకెందుకు ఆలస్యం, నేను మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆంధ్ర, తెలంగాణలో ఏ ప్రాంతంలో ఉన్నవారైనా, ఈవెన్ కర్ణాటక, తమిళనాడు ఏ ప్రాంతంలో ఉన్నవారైనా మిమ్మల్ని ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాము. గనక మీరు ఏ ప్రాంతంలో ఉన్నవారైనా నేను మిమ్మల్ని ప్రేమతో ఈ రాజమహేంద్రవరానికి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. స్థలము Kambal Cheruvu, paper mill road, Lalitha Nagar, forest contractors centralised A C convention hall. గనక తప్పనిసరిగా రండి. మీకు కనబడుతున్న క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేయగలిగితే డైరెక్ట్గా ఈ స్థలానికి మీరు రాగలరు. మరి దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి పూర్తి అకామిడేషన్ అంతా కూడా మేము ఉచితముగా ఇవ్వబోతున్నాం. మీరు ఎటువంటి రూపాయి మీరు చెల్లించవలసిన అవసరమే లేదు. కానీ ఈ విషయాన్ని మర్చిపోకండి, రిజిస్ట్రేషన్ లేకుండా మాత్రం ఆ యొక్క మీటింగ్కి రావడానికి అవకాశం లేదు. ఎందుకనగా ఖచ్చితంగా మేము ఆ యొక్క సెంట్రలైజ్డ్ ఏసీ హాల్లో ఎంతమందినైతే సఫిషియెంట్గా కూర్చోపెట్టగలమో అంతవరకు మాత్రమే రిజిస్ట్రేషన్స్ తీసుకోవడం జరుగుద్ది. కనుక ఒకవేళ ఈ ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్ మీరు రావాలనుకుంటే తప్పనిసరిగా రండి. నాకు ఇచ్చిన దర్శనం మేరకు పన్నెండు సంవత్సరాల నుంచి కేవలం ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్, మీకు తెలుసా అండి, మేము బ్రేక్ఫాస్ట్ పెట్టలేక కాదు, లంచ్ పెట్టలేక కాదు, డిన్నర్ పెట్టలేక కాదు, కానీ ఒక రెండు రోజులు యవ్వనస్తుల్ని ఉపవాసముతో కూర్చోపెట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థించేవారిగా సమృద్ధిగా దేవుని వాక్యాన్ని అందించాలనే భారంతో గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి మీటింగ్స్ని కొనసాగించడానికి దేవుడు ఎంతగానో కృపను దయచేసి ఉన్నాడు. కనుక ఈ వీడియో చూస్తున్న ఏమన్నా తమ్ముళ్ళకి చెల్లెలకి నేను మనవి చేస్తున్నాను, ఒక్క రోజున్నర మీరున్న ప్రాంతాలను విడిచిపెట్టి ఈ రాజమహేంద్రవరానికి రావాల్సిందిగా నేను మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి, మిమ్మల్ని పూర్తిగా వారు మిమ్మల్ని గైడ్ చేస్తారండంలో మరి ఏ సందేహం లేదు. అదే రీతిలో మీకు తెలిసినట్లుగానే ప్రతి సంవత్సరం ఒక్కొక్క పుస్తకం మీద ఎగ్జామ్ మేము ఏర్పాటు చేస్తాం. మరి ఈ సంవత్సరం the king of Ezra, ఎజ్రా గ్రంథం మీద పది అధ్యాయాలు కలిగినటువంటి ఎజ్రా గ్రంథం మీద ఎగ్జామ్ ఏర్పాటు చేయడం జరిగింది. రాయాలనుకున్న వారు ఖచ్చితంగా మేము ఎంతమంది వస్తున్నాం, ఎక్కడి నుంచి వస్తున్నాం, వచ్చిన వారిలో ఎగ్జామ్ ఎంతమంది రాయబోతున్నారు, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఆ ఎగ్జామ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వారికి వే టు హెవెన్ డిజైన్ చేయబడిన గోల్డ్ రింగ్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వారికి ఒక చక్కటి కీబోర్డ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి ఒక పోడియంని మేము ప్రజెంట్ చేయడం జరుగుతుంది. గనుక ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూస్తున్న తల్లిదండ్రులకి ప్రభు పేట మనవి చేస్తున్నాను, ఒక్క రోజున్నర మీ పిల్లల్ని నా చేతికి అప్పగించండి. వారి పట్ల పూర్తి బాధ్యతను మేము తీసుకుంటాం. ఈరోజు మనం చూస్తున్న ఈ సోషల్ మీడియా పెరిగిపోయిన ఈ రోజుల్లో యవనస్తులు ఎంతోమంది వారి జీవితంలో నాశనంలోకి వెళ్తున్నారు. గమ్యాలు లేవు, భవిష్యత్తు తెలియటం లేదు, వారి ప్రశ్నలకి జవాబు కనుక్కోక కొందరు మరణిస్తున్నారు, కొంతమంది వారి జీవితాన్ని శూన్యంగా మారుస్తున్నారు, కొంతమంది నిరుత్సాహంలో కృంగిపోతున్నారు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీ జీవితంలో నేను స్పష్టంగా చెప్తున్నాను, దేవుడు నీ లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఇవ్వబోతున్నాడు. అవును, దేవుడు నీకు సెకండ్ ఛాన్స్ ఇవ్వబోతున్నాడు. గనక ఇంకెందుకు ఆలస్యం, ఆ సత్యాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే యూత్ ఫెస్టివల్కి రండి. నేను నాతోటి అనేక మంది దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దైవజనులు అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర, అలాగే తమిళనాడు నుంచి కూడా బహుబలంగా వాడబడుతున్న దైవజనులు మన మధ్యకు రాబోతున్నారు. గనక ఇంకెందుకు ఆలస్యం, తప్పనిసరిగా రండి. మీ పట్ల పూర్తి బాధ్యతను నేనే తీసుకుంటాను. అదే రీతిలో అన్నయ్య ఫాస్టింగ్ ఉండాలా, రెండు రోజున్నర మేమేం తినకుండా ఉండాలా, మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రతి త్రీ ఫోర్ అవర్స్కి మేము మీకు లిక్విడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముగింపు అయిన వెంటనే నాలుగు గంటలకి ముగించిన వెంటనే వచ్చిన వారందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేయడం జరిగింది. మరలా నేను చెప్తున్నాను, ఏమి ఆశించి కాదు, మాకు జనాలతోనే మేము నింపుకోవాలి, లేదంటే మాకు మేము ఏదో చేయాలి అనుకుంటే గనక చాలా ఆర్భాటాలు చేయొచ్చు. మీకు తెలుసా, ఇది ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్, యవ్వనస్తులు ఉపవాసముతో దేవుని సన్నిధిలో గడిపే సమయం గనక రండి. నేను మీ కొరకు ఎదురు చూస్తున్నాను. మీ యవ్వన కుమార్తెల్ని కుమారుల్ని పంపించండి. వారికి వేరువేరుగా అకామిడేషన్స్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. గనుక ఈ విషయాన్ని గమనించండి. ఈ వీడియోని అనేకులకి షేర్ చేయండి. God bless you. నేను మీ కొరకు ఎదురు చూస్తున్నాను. August fifteen, August sixteen, don't miss it.